హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియోలో గోధుమ గడ్డిని మన కిచెన్లోనే ఎలాంటి మట్టి ఎరువులు యూజ్ చేయకుండా, అలాగే Sunlight కూడా పని లేకుండా చాలా ఈజీగా టిష్యూ పేపర్స్ మీద ఎలా పెంచుకోవచ్చో చూపిస్తాను. ఈ పద్ధతిలో గోధుమ గడ్డిని అపార్ట్మెంట్స్లో ఉండేవారు, అలాగే కొంతమంది మనవారు ఫారిన్ కంట్రీస్లో ఉంటారు కదా, వారికి కొన్ని సీజన్స్లో ఎండ అస్సలు అవైలబుల్గా ఉండదు. అలా Sunlight అవైలబుల్గా లేని వారు కూడా మైక్రోగ్రీన్స్ని చక్కగా పెంచుకోవచ్చు. మన ఛానల్లో ఇంకా ఎన్నో మైక్రోగ్రీన్స్ వీడియోస్ ఉన్నాయి కదా. కొంతమంది Sunlight కంపల్సరీ అవసరమా, Sunlight పెట్టుకోకుండా మైక్రోగ్రీన్స్ని పెంచుకోలేమా అని కమెంట్ చేశారు. వారి కోసమేనండి ఈ వీడియో. Sunlight అవైలబుల్గా లేకున్నా కూడా మైక్రోగ్రీన్స్ని చక్కగా పెంచుకోవచ్చండి ఈ పద్ధతిలో. గోధుమ గడ్డిని పెంచుకోవటానికి సీడ్స్ని ప్రత్యేకంగా కొనుక్కోవాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం గోధుమ పిండిని పట్టించుకోవటానికి యూజ్ చేసుకునే గోధుమలతోనే చాలా చక్కగా గోధుమ గడ్డిని పెంచుకోవచ్చు. కాకుంటే ఆ గోధుమలు మరీ పాతవి కాకుండా ఉంటే సరిపోతుంది. గోధుమ గడ్డిని పెంచుకోవడం కోసం ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ను తీసుకోవాలి. ఆ box two three inches height ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో నార్మల్ పేపర్స్ని ఒక టూ లేయర్స్లో ఇలా సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక త్రీ టిష్యూ పేపర్స్ని కూడా తీసుకొని ఆ బాక్స్లో ఇలా సెట్ చేసుకోవాలి. ఆ తరువాత కొన్ని వాటర్ను పోసుకొని ఈ పేపర్స్ని నీట్గా సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఎక్కువ వాటర్నే వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు పేపర్స్ అన్నీ పొడి లేకుండా చక్కగా తడుస్తాయి. ఆ తరువాత ఎక్సెస్ వాటర్ని మొత్తాన్ని వంచేసుకోవాలి. ఇలా వాటర్ని పూర్తిగా వంచేసుకొని రెడీ చేసుకున్న బాక్సులోనికి పన్నెండు గంటల పాటు నానబెట్టుకున్న గోధుమలను చల్లుకోవాలి. ఈ గోధుమలను మరీ పలుచగా చల్లుకోకూడదు, అలా అని మరీ మందంగా కూడా చల్లుకోకూడదు. ఒక సీడ్ పక్కన ఒకటి ఉండేటట్లు చల్లుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, గోధుమలను ఇలా చల్లుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని లిడ్తో క్లోజ్ చేసి ఒకరోజు పక్కన పెట్టుకుందాము. రెండవ రోజు ఓపెన్ చేసి చూస్తే మొలకలన్నీ చాలా చక్కగా వచ్చేసాయి. ఇదిగోండి, ఇప్పుడు దీనిపైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలి. మనం మూతతో క్లోజ్ చేసి ఉంచాం కాబట్టి పేపర్స్ అన్నీ ఇంకా వెట్గానే ఉన్నాయి, తడిగానే ఉన్నాయి. కొంచెం వాటర్ చల్లుకుంటే సరిపోతుంది. ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే చెక్ చేసుకొని ఇలా జాగ్రత్తగా వంచేసుకోవాలి, సీడ్స్ పడిపోకుండా. ఆ తర్వాత మరలా మూతతో క్లోజ్ చేసి మరొక రోజు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డే త్రీ అండి ఇది. డే త్రీ ఓపెన్ చేసి చూద్దాము. డే త్రీ కల్లా పైన మొలకలన్నీ చక్కగా వచ్చేసాయి, స్ప్రౌట్స్ కూడా వచ్చేసాయి. మనం ట్రాన్స్పరెంట్ బాక్స్ యూజ్ చేసాం కదా, లిడ్ క్లోజ్ చేసున్నా కానీ గ్రీన్ కలర్లోకి చేంజ్ అయ్యాయి. ఇలా మరొకసారి కొంచెం వాటర్ని చిలకరించుకొని వేర్లన్నీ పూర్తిగా తడిచేటట్లు చూసుకోవాలి. ఆ తరువాత ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే పూర్తిగా వంచేసుకోవాలి. ఈ పేపర్స్ వెట్గా ఉంటే సరిపోతుంది. ఇది మూడవ రోజు కదా, ఈ రోజు నుంచి దీనిని మనము లైట్ కింద పెట్టుకోవాలి.
డైలీ త్రీ అవర్స్ పాటు ఈ బాక్స్ని ఎగ్జాక్ట్గా ఇలా లైట్ కింద పెట్టుకోవాలి. నేను దీనికోసము ఇలా స్టడీ ల్యాంప్ని యూజ్ చేసుకుంటున్నాను. స్టడీ ల్యాంప్ కిందే పెట్టాల్సిన అవసరం ఏం లేదు. మన ఇంట్లో అవైలబుల్గా ఉండే ఏ ఎలాంటి లైట్స్ కింద అయినా పెట్టుకోవాలి. కాకుంటే ఇలా బ్రైట్గా ఉండేటట్లు చూసుకోవాలి. త్రీ అవర్స్ తరువాత ఒక నైన్ అవర్స్ పాటు మన హౌస్లో ఎక్కడైతే బ్రైట్ లైటింగ్ ఉంటుందో ఆ ప్లేస్లో పెట్టుకోవాలి. ఇలా లైట్ అయ్యి ఉండొచ్చు, లేదంటే న్యాచురల్గా ఉండే లైట్ అయినా అయ్యి ఉండొచ్చు. ఒక ట్వెల్వ్ అవర్స్ పాటు అలా లైటింగ్లో ఉండేటట్లు చూసుకోవాలి. ఇది డే ఫోర్ అండి. డే ఫోర్కి గ్రోత్ ఇలా ఉంది. నాలుగవ రోజు కల్లా గోధుమ గడ్డి one one and half inch height వరకు పెరిగింది. ఇప్పుడు మనం దీన్ని వాటరింగ్ చేసుకుందాము. నాలుగవ రోజు నుంచి వాటర్ కొంచెం ఎక్కువగానే చల్లుకోవాలి. వాటర్ని కొంచెం ఎక్కువగానే వేసుకొని వేర్లన్నీ చక్కగా తడిచేటట్లు చూసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్నామంటే వేర్లన్నీ చక్కగా తడిచిపోతాయి. ఆ తర్వాత ఎక్సెస్ వాటర్ని మొత్తాన్ని పూర్తిగా వంచేసుకోవాలి. ఈ గోధుమ గడ్డిని మనం Sunlight లో పెట్టకుండా గ్రో చేసుకుంటున్నాం కదా, అందుకని దీన్ని థర్డ్ డే నుంచి కంపల్సరీగా ట్వెల్వ్ అవర్స్ పాటు బ్రైట్ లైట్లో ఉండేటట్లు చూసుకోవాలండి. అలాగే ఎగ్జాక్ట్గా ఫ్యాన్ కింద లేదా ఏసీల కింద పెట్టకూడదు. Sunlight అవైలబుల్గా లేని వారు ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఈ గోధుమ గడ్డిని గ్రో చేసుకునేటప్పుడు మీకు ఏదన్నా డౌట్స్ వస్తే కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇది డే ఫైవ్. డే ఫైవ్కి ఐదు రోజులకి గోధుమ గడ్డి ఇలా ఉంది. గ్రోత్ చాలా చక్కగా ఉందండి. ఇక డే సిక్స్ ఎలా ఉందో చూద్దాము. ఇది డే సిక్స్ అండి. డే సిక్స్కి గోధుమ గడ్డి గ్రోత్ చాలా చక్కగా ఉంది. మనం ఫిఫ్త్ నుంచి లీవ్స్ కూడా ఒకసారి ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, చూసారా, కొంచెం వైట్ స్పాట్స్ ఉన్నాయి కదా, ఇవి మరొక two days one or two days కల్లా ఈ వైట్ స్పాట్స్ కూడా పోతాయి. చక్కగా గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఏ సైడ్ అయితే లైట్ ఎక్కువగా పడుతుందో ఆ సైడు కంప్లీట్గా గ్రీన్ కలర్లో ఉంది. ఆపోజిట్ సైడు కొంచెం అక్కడక్కడే ఇలా వైట్ స్పాట్స్ వచ్చాయి. నెక్స్ట్ టైము ఆ వైట్ స్పాట్స్ ఉన్నది లైటింగ్ కల్లి పెట్టుకోవాలి. ఆ వైట్ స్పాట్స్ కూడా పోతాయి. Sunlight అవైలబుల్గా లేని వారు మాత్రమే ఈ పద్ధతిలో ట్రై చేయండి. Sunlight అవైలబుల్గా ఉంది అంటే Sunlight లోనే పెట్టుకోండి వన్ అవర్ పాటు ఎర్లీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇది డే సెవెన్. ఏడు రోజులకు గోధుమ గడ్డి చాలా చక్కగా పెరిగింది. వైట్ స్పాట్స్ కూడా చాలా వరకు పోయాయి. మనం హార్వెస్ట్ చేసుకోవడానికి కూడా రెడీ అయినట్లే. సెకండ్ లీఫ్ కొంచెమేం వచ్చింది కదా, ఇంకొక మరొక రెండు రోజులు కూడా కావాలంటే ఉంచుకోవచ్చు.
ఈ రోజు నుంచి ఒక టూ త్రీ డేస్ వరకు మన అవసరాన్ని బట్టి కట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. టూ లీవ్స్ స్టేజ్లో ఈ గోధుమ గడ్డిని కట్ చేసుకొని వాడుకోవాలి. గోధుమ గడ్డి మైక్రోగ్రీన్స్ని ఈ పద్ధతిలో పెంచుకునేటట్లయితే ఈ బాక్స్లో వాటర్ ఎక్కువ నిలబడకుండా చూసుకోవాలండి. ఈ పేపర్స్ వెట్గా ఉంటే సరిపోతుంది. కావాలనుకుంటే బాక్స్కి డ్రైన్ హోల్స్ పెట్టుకోండి. అప్పుడు ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉన్నా అవి పూర్తిగా డ్రైన్ అవుట్ అయిపోతాయి. ఈ పద్ధతిలో పెంచుకునే గోధుమ గడ్డిని Sunlight లో గ్రో చేసుకునే గోధుమ గడ్డితో పోల్చి చూసుకున్నామంటే ఇది ఒక one or two days time ఎక్కువ తీసుకుంటుంది. ఇలా గోధుమ గడ్డి రెండు ఆకుల స్టేజ్లో కట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కట్ చేసుకున్న తరువాత దీన్ని తిరిగి బాక్స్లో పెట్టుకొని పేపర్స్ వెట్గా చూసుకుంటూ లైటింగ్లో కనుక ఉంచుకున్నామంటే మరొక ఫైవ్ సిక్స్ డేస్లో సెకండ్ హార్వెస్ట్ కూడా రెడీ అవుతుంది. ఈ గోధుమ గడ్డికి సంబంధించిన హెల్త్ బెనిఫిట్స్ అలాగే గోధుమ గడ్డితో చేసుకునే రెండు రకాల టేస్టీ జ్యూసెస్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.